మీర్‌పేట్ హత్య కేసులో నిందితుడు గురుమూర్తిని మీడియా ముందు ప్రవేశపెట్టిన రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు కీలక వ్యాఖ్యలు చేశారు. భార్య వెంకట మాధవిని క్రూరంగా హత్య చేసినప్పటికీ గురుమూర్తిలో పశ్చాత్తాపం కరువైందని తెలిపారు. కేసు దర్యాప్తులో బయటపడుతున్న విషయాలు పోలీసులకు కూడా షాకు గురి చేస్తున్నాయని, ఈ క్రూరత్వానికి హద్దులు లేవని అన్నారు. కేసులో ఆధారాలు సేకరించేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్లు పేర్కొన్నారు.
చేస్తున్న తప్పులు అతను అనుకున్నాడు అది ఎవరు చూడరు, ఎవరు ఒక్కడే ఉన్నారు కదా అని. కానీ we got sufficient evidence to prove this and we got that. అది చేసిన తర్వాత ఆ ముక్కలు అవన్నీ చేసి ఒక బకెట్లో వేసి సిక్స్ ఓ క్లాక్ టైంలో ఈవినింగ్ తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి జిల్లాల జిల్లాలో కూడా చెరువు దగ్గర తీసుకెళ్ళి, పెద్ద చెరువు తీసుకెళ్ళి అక్కడ వేయ వేసాడు. వేసేసి ఒక బకెట్లో ఒక పెయింట్ చేస్తారు కదా, ఆ పెయింట్ వేసే దాంట్లో పెట్టి తీసుకువేస్తాడు. అది తీసుకెళ్ళిన బకెట్ కంటైనర్ ఏది ఉందో అది సీజ్ చేయడం జరిగింది. దాని తర్వాత అతను ash ashes I don't understand how to explain it. మీరు మీరు చాలా బాగా మీ ప్రెస్ వాళ్ళు చెప్తారు కానీ as a police officer I'm not able to explain you the way the cruel way is behaving. So అలా చేసిన తర్వాత then he came back home. మళ్ళీ మొత్తం అంతా పొద్దున్న నుంచి కడిగినట్టుగానే మళ్ళీ కడిగి వాసన రాకుండా చూసి మళ్ళీ వెళ్ళి పిల్లల్ని తీసుకొని వచ్చాడు. అంటే చూడండి అతని మనస్తత్వం. తీసుకొచ్చి మదర్ ఎక్కడ ఉందంటే ఇట్లా బయటికి వెళ్ళింది అని చెప్పేసి ఈమె మీద లేనిపోని.